మనుషులు తింటారు, ఏ మాంసమైనా తినొచ్చని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ బోకరగాడు ఏం
రాముడు తిన్నాడు, రాముడు తిన్నాడు అంటే
క్షత్రియుడు కాబట్టి తిన్నాడు.
చెబుతున్నాడు విన్నారు కదా,
క్షత్రియుడు కాబట్టి తింటే తిన్నాడు రాబోయ్ తప్పేంది అన్న కోణంలో చెప్పుండొచ్చు.
ఉమ్. చెప్పుండొచ్చు.
కానీ రామాయణ గ్రంథం పరంగా చూసుకుంటే కనుక ఎక్కడ రాముడు తిన్నట్లయితే ఎటువంటి ఆధారం.
విన్నారు కదా బోకరగాడు ఈ లలిత కుమార్ గాడు ఏం చెప్తున్నాడు. నిజాన్ని ఒప్పుకొని ఈ యొక్క ఆబద్ధీకుడు. నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాను అంటే, తనకి ముందున్న ఈ యొక్క చాగంటి కావచ్చు, గరగపాటి కావచ్చు, ఈ యొక్క లలిత కుమార్ బోకరగాడు ఆత్మని అమ్మేసుకొని ఒకప్పుడు యేసు ప్రభువారి మీద ఆధారపడ ఉండి మరి తర్వాత ధనాభిక్షకి ఆత్మని అమ్మివేసుకొని యేసు ప్రభు వారిని తృణీకరించి నిజరక్షకుడిని తృణీకరించి ఈరోజు దేవుడు కాని వారికి మరి మొక్కుతున్న ఈ యొక్క దౌర్భాగ్యుడు. అంటే దేవుడు కాదు రాముడు, మనిషి. మనుషులు మాంసం తింటారు, ఏ ఆహారమైనా తినొచ్చని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. కానీ ఈరోజు ఇలాంటి ఆబద్ధీకుల ద్వారా ఎంతోమంది జీవితాలు నష్టమైపోతూ ఉన్నాయి. చూడండి, చాగంటి గారే సాక్ష్యం ఇస్తున్నాడు రాముడు మాంసం తిన్నాడని.
రాముడు బాగా ఆకలేసి సీతమ్మంది చాలా ఆకలేస్తుందండి అంది. లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య ఆకలేస్తుంది అన్నయ్య అన్నాడు. ఏం పళ్ళు లేవు, కాయలు లేవు. అప్పుడు రాముడు ఏం చేశాడంటే బాణం చేత్తో పట్టుకుని రామలక్ష్మణులు ఇద్దరూ వెళ్ళి ఒక లేడిని ఒక దుప్పిని వేటాడి తీసుకొచ్చి దాని తోలు ఒలిచేసి అగ్నిహోత్రంలో పచనం చేసి ఆ మాంసం తిన్నారు. వెంటనే.
ఇదే పని మనుషులు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి దుక్కిని లేడిని తీసుకొస్తే భుజిస్తే పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? చూశారా? క్షత్రియ ధర్మం. ఈరోజు మరి మనుషులు ఏ ఆహారమైనా తినవచ్చు అని పరిశుద్ధ గ్రంథములో బైబిల్లో రాయబడి ఉంది. కానీ ఈరోజు దుక్కిని లేడిని తిన్నాడని చాగంటి తర్వాత గరికపాటి కూడా ఇచ్చిన సాక్ష్యాలు మేము ముందు ఉంచాను. ఇప్పుడు ఈ బోకరుగాడు లలిత కుమారు గాడు రాముడు మాంసం తిన్నాడు అంటే తినలేదు అని వక్రీకరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే వీడు కొన్ని రోజులు యేసు ప్రభువుని అంగీకరించి తర్వాత ఆత్మని అమ్మివేసుకున్నాడు ఈ యొక్క బోకరగాడు లలిత కుమార్ గాడు. ఇది అండి సంగతి.